లైకా ప్రొడక్షన్స్ భారతీయుడు 2 అనేది పెద్ద ఇష్యూ అయిందండి. మీరు ఎప్పుడు దేనిలోకి ఇన్వాల్వ్ అవ్వలేదా?
కదా, ఏమైందంటే నా ఫ్రెండ్ ఐంగ్రన్ ఫిలిమ్స్ అని కరుణ అనేసి is Sri Lankan best friend నాకు. ఆయన ఈ లైకా ప్రొడక్షన్ ఫౌండేషన్ ముఖ్య కారకుడు. వాళ్ళు శ్రీలంకన్స్. తను ఓవర్సీస్లో తమిళ్ మార్కెట్ని క్రియేట్ చేసింది కరుణ. తర్వాత తను అలాగే డిస్ట్రిబ్యూటర్గా కాకుండా ఇండియాకి వచ్చి ఈరాస్తో టైఅప్ అయ్యి కొన్ని సినిమాలు తీశారు. అవి పెద్ద సక్సెస్ అవ్వలేదు. ఫైనల్గా ఈ డాలర్స్ ఎక్స్చేంజ్లో దాంట్లో ఆయన 25 crores వాళ్ళకి ఏదో లైబిలిటీ ఉంటే అప్పుడు లైకా వాళ్ళ ఫ్రెండ్స్ కలిపి లైకా పెడదామని లైకా అట్లా పెట్టారు. సో లైకాకి తను టోటల్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాడని, రత్నే ఫ్రెండ్ అని సరే వాళ్ళకి అడిగి రైట్స్ అడిగితే సరే అని వాళ్ళ కోసరాన్ని ఇచ్చాను నేను. తర్వాత బిగినింగ్ శంకర్ గారు నన్ను ఉండమన్నారు. ఫస్ట్ షెడ్యూల్లో ఉన్నా నేను, కానీ నేను ఇక్కడ ట్రావెల్ చేస్తున్నాను ఒక పక్కన. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఒక డిఫరెంట్ పీపుల్, కార్పొరేట్లో ఉన్నారు. వాళ్ళతో అంటే మళ్ళీ మనకి ప్రాబ్లం వస్తుంది. నేను ఉండలేదు. ఇక శంకర్ గారు అడిగినా నేను ఇక్కడ ఉన్నాను, నా వల్ల కాదన్నాను. అందువల్ల ఆ సినిమాలో నేను లేను. నేను రైట్స్ ఇచ్చేసాను అంతే.
అంతే. బట్ అదే టైం కదా, గేమ్ చేంజర్ టైంలోనే ఆయన మధ్యలో వెళ్ళిపోవడం, అది కంప్లీట్ చేయడం కోసం అని చెప్పి.
లేదు, అది తర్వాత గేమ్ చేంజరు అది స్టార్ట్ అయింది చాలా తర్వాత లేట్గా గేమ్ చేంజర్ స్టార్ట్ అయింది.
బట్ దానికి దీనికి క్లాష్ వచ్చి మధ్యలో
అప్పుడు రెండు ప్రొడక్షన్ ప్యారలల్గా చేయాల్సి వచ్చింది. రెండు చేసి ఫస్ట్ టైం ఆయన అలా చేయడు. ఇప్పుడు ఒక సినిమా తర్వాత కానీ ఒక సినిమా చేస్తారు, కానీ రెండు సినిమాలు ప్యారలల్గా చేయరు.
అదేలేండి. కానీ మీకు అంత చాలా అత్యంత సన్నిహితుడు, క్లోజెస్ట్ ఫ్రెండ్, పెద్ద సినిమాలు మీతో చేసిన వాడు, గేమ్ చేంజర్ రిజల్ట్ ఎందుకు అలా వచ్చిందని మీకు ఒపీనియన్ సార్?
నేనేం ఫీల్ అయ్యాను అంటే ఆయన అనవసరంగా తెలుగు సినిమా చేశారేమో అనిపించింది నాకు.
అంతేనా?
అంతే. ఎందుకంటే ఆయన ఒక తమిళ సినిమానే చేసి తెలుగు సినిమాల కంటే గొప్పగా ఇక్కడ నేను ప్రమోట్ చేసేయడం కాకుండా అంత గొప్పగా చేసాం. మేబీ ఇక్కడ మోర్ కమర్షియల్గా ఉండాలని ఫీల్ అయ్యారా, లేకపోతే ఇంకా ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారా నాకు తెలియదు. నేను సినిమా చూసి, ఎందుకంటే ఆయన చాలా great director, no doubt. Success failure తీసి పక్కన పెడితే నో డౌట్. అంటే ఆయన దగ్గర ఏంటంటే ఆయన దగ్గర రెహమాన్ దగ్గర నేను చాలా నేర్చుకున్నాను యాక్చువల్గా. అండ్ ఆయన కూడా నాతోటి బాగా ఇద్దరం లైఫ్ అంతా ఇద్దరం ఆడుకున్నాం. ఆయన అటు నుంచి వచ్చారు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, అంత క్లోజ్ అనమాట. ఆయనకి ఎవరు పెద్ద ఫ్రెండ్స్ కూడా సినిమాలో ఉండరు, ఎవరితో కూడా పెద్ద పెట్టుకోని వర్క్ వర్క్ వర్క్. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి చెప్పారు, నేను ఇప్పుడు దాకా చేసింది నథింగ్ అని. ఆయన ఇవాళ మనం ఆశ్చర్యపోయే లెవెల్లో క్రియేట్ చేశారు కదా. మేము మేము కమల్ హాసన్ ప్రాసెస్ మేకప్ మా హాలీవుడ్ నుంచి తెప్పించాం, కానీ ఆ సజెషన్ మాత్రం కమల్ హాసన్ గారిదే. దాన్ని నన్ను అడగడానికి చెప్పడానికి కాస్ట్ అవుద్ది, ప్రొడ్యూసర్లు ఎవరు ఒప్పుకోరని డౌట్గా అడిగా. నేను చెప్పాను ఎస్ సార్ పిలిపిద్దాం అన్నాను నేను. కానీ మొన్న నేను చూశాను ఈ పార్ట్ 2లో చూస్తే అక్కడ కమల్ హాసన్ గుర్తుపట్టలేనట్టుంది. అప్పుడు ఆయన కమల్ హాసన్ గారికి తెలియదు, శంకర్ గారికి కూడా తెలియదు. అప్పుడు నా పార్ట్ ఏంటో అందులోని ఫస్ట్ మైకేల్ జోన్స్ అని ఒకరిని పిలిపించాం. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కలర్ మిక్సింగ్ ఉంది, మన మామూలు మెటీరియల్ వాటర్, దీనికి ప్రాసెస్ వేరే మెటీరియల్. కలర్ మిక్స్ అయితే వాళ్ళు వాళ్ళ స్కిన్ టోన్కి తగ్గట్టు ఫారినర్స్కి ఉండేటట్టు చేస్తాను. నేను కాదు, మాకు ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటే మీ ఫేస్ తగ్గు, ఇలా ఉంటే బ్రైట్గా, మన హ్యాండ్ ఇటు ఇక్కడ ఒక వేరే టోన్లో ఉంటుంది. సో మీకు ఈ ఇండియన్ స్కిన్ టోన్కి కలర్ మిక్స్ రెడ్ మిక్స్ చేసి ఇచ్చాను నేను. దానివల్ల అది ఆయన కమల్ హాసన్ ఇండియన్ లాగా న్యాచురల్గా ఉన్నారు.
అదేలే.
దీంట్లోనేమో అసలు వైట్ పర్సన్ లాగా వేరేలా ఉన్నారు కమల్ హాసన్. ఆ కలర్ టోన్లో ఐడెంటిఫికల్ కూడా తక్కువగా ఉంది అందులో.
అదే.
తర్వాత ఆయన మళ్ళీ చాలా సినిమాలు చేశారు కదా, దశావతారం. ఆయన చెప్పారు దీనికి బేస్ రత్నం గారే. ఆ తర్వాత అది ఒకసారి ప్రూవ్ అయింది కాబట్టి ఇంకా continue. Next very next cinema Bamane Satyabhama lady character వేశారు. దానికి ముందు నా దగ్గర పనిచేసిన అసిస్టెంటే ముందు జాయిన్ అయ్యాడు. తర్వాత అతను కాక ఫారినర్ని పిలిపించాడు ఆయన లేడీ క్యారెక్టర్కి. ఆయనంత రామారావు గారు, ఎన్టీ రామారావు గారు మైథాలజీలో ఎంత ఓపిక్గా 3 hours 4 hours కూర్చొని కృష్ణుడు గెటప్ మేకప్ ఎలా చేసుకున్నారో, ఆ తర్వాత నేను కమలాసన్లే చూశాను. అంత ఇన్వాల్వ్మెంట్ తోటి గెటప్ కోసం అన్ని గంటలు. మార్నింగ్ బర్త్డే అప్పుడు 3 o'clock లేచి ఆయన ఎక్కడో తాంబరంలో షూటింగ్ అంటే 5 o'clock స్పాట్కి వచ్చి 5 hours మేకప్లో కూర్చొని 5 hours 5 5.5 hours. ఆ తర్వాత మళ్ళీ ఒకే మేకప్ మ్యాన్ కాబట్టి మళ్ళీ సుకన్య లేడీకి ఆవిడకి 5 hours అయ్యి మధ్యాహ్నం 2 o'clock 2:30కి షూటింగ్ స్టార్ట్ చేసి ఒక మ్యాక్సిమం 4 hours shooting జరిగేది. ఇవన్నీ ఆయన చెప్పారు. నేను ఆడియో రిలీజ్ ఫంక్షన్లో చెప్పారు, నా లైఫ్లో నేను నా రాజ్ కమల్ నా సొంత బ్యానర్ని తప్ప నేను ఎవరిని పొగడను, కానీ ఫస్ట్ టైం ఇన్ని సినిమాలు చేశాను, ఏఎం రత్నం లాంటి ప్రొడ్యూసర్ నేను చూడలేదని కమల్ హాసన్ గారు ఫస్ట్ ఆడియో రిలీజ్లో అప్రిషియేట్ చేశారు. అప్పుడు బాలచంద్ర గారు ఉన్నారు స్టేజ్లో, మాకు మా టైంలో ఇలాంటి ప్రొడ్యూసర్ మాకు దొరకలేదు అన్నారు ఆయన.
అంటే మీకు తమిళంలో మీకు బాగా అంటే మిమ్మల్ని అందరూ బాగా మెచ్చుకోవడం, మిమ్మల్ని బాగా ఎలివేట్ చేసి మాట్లాడడంతో మీరు పూర్తిగా తెలుగు సినిమా పరిశ్రమను మర్చిపోయారని అనిపిస్తుంది నాకు. ఇక్కడ బాగానే పొగుడుతున్నారు కదా, మన ఇక్కడే ఉంటే బెటర్ అని.
అలానే కాదు, అట్లానే కాదు. ఇప్పుడు ఏదైనా అక్కడ కన్నీ ట్రావెల్ చేస్తున్నా, అక్కడ ఉన్నాం, కానీ అవుతున్నప్పుడు సక్సెస్ చేయడం తోటి అలాంటివి. ఒకసారి రామానాయుడు గారు అన్నారు, రామానాయుడు గారు లెజెండరీ ప్రొడ్యూసర్, బట్ ఆయన ఒకే ఒక తమిళ సినిమా చేశారు, వసంత మాళిగ అని, ప్రేమ్ నగర్ని.
రామానాయుడు గారు.
రామానాయుడు గారు ఆయన అన్నారు, రత్నం వీళ్ళతోటి చేయడం చాలా కష్టం అని అన్నారు. అలాంటిది నేను తమిళ్లో 1 to 10 number 1 ప్రొడ్యూసర్గా అన్ని సినిమాలు తీశాను. అంత తెలుగు అయ్యండి.
అవును.
అలా అలా
అందుకే మీకు అక్కడ బాగా వర్కౌట్ అయిందని హ్యాపీగా మెడ్రాస్ లోనే ఉండిపోయారు మీరు.
వర్కౌట్ అవడం లేదు, అంత రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి కదా, దానికి భాష ఇవన్నీ
లేదనుకోండి, but you are comfortable with them అక్కడెక్కడో. ఒకరి తర్వాత ఒకరు మీకు చేయడానికి ఒప్పుకుని ముందుకు రావడం, వాళ్ళు సూపర్ స్టార్స్ అవడం అక్కడ.
ఎందుకంటే అసలు నిజంగా కళలకి బేస్ చెన్నై. చెన్నై అంటే బాగా కూచిపూడి మన తెలుగు భరతనాట్యం అయినా అంతకుముందు రెండు రాష్ట్రాలప్పుడు అందులో ఇవాళకి అక్కడ క్లాసికల్ కానీ చాలా లాంగ్వేజ్ కానీ హ్యూమర్ కానీ లిటరేచర్ చాలా స్ట్రాంగ్ అనమాట.
అవును.
ఇప్పుడు కూడా సినిమాలు తీయడం కూడా, చిన్న సినిమాల్లో కూడా బాగా అప్రిషియేట్ చేస్తాం. మన కమర్షియల్ సినిమాలు ఎక్కువ ఎంజాయ్ చేస్తాం మనం, మనకి ఎంటర్టైన్మెంట్ మోర్.
అవును.
అక్కడ కొత్త కొత్త డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఎందుకు వస్తాయంటే ఆడియన్స్ అంతే. అదే మళ్ళీ కేరళ చూడండి, హైలీ ఎడ్యుకేటెడ్ ఆడియన్స్ ఎలాగో వాళ్ళకి సినిమాలు కూడా అలాగే ఉంటాయి. మీకు ఆఫీస్ సీన్ చెప్పిన అర్థం చేసుకుంటారు. అదే కొంతమంది హిందీ సినిమా చేస్తే కో డైరెక్టర్ అన్నాడు, నార్త్ ఇండియాలో ఎడ్యుకేషన్ ఎలాగే మామూలుగా వాళ్ళకి అరటిపండు ఇచ్చిన తినరు మా వాళ్ళు, ఒలిసి తొక్కిస్తేనే తింటారు. అంటే నేను బిగినింగ్లో చూశాను, మన సినిమాలు అంత ఫాస్ట్గా ఉంటాయి, వాళ్ళకి స్పీడ్ కటింగ్ చేస్తే అసలు అలాగే అలాగే అమ్మాప్కే కోన్ మైనా పేరుకే ఇప్పుడు అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం మార్చేసాం.
రాజమౌళి గారు వీళ్ళందరూ వెళ్ళి మార్చేసారు,
మనం మార్చేసాం మన సినిమాలు వెళ్ళి.
అవునండి.
అందుకని మనం ఇప్పుడు అటోళ్ళు ఫస్ట్ టైం ఇక్కడ ఇటు వస్తున్నారు, ఇటు ఇక్కడ ఉండే టెక్నీషియన్
ఇప్పుడు అంతా ఇక్కడే సౌత్ డామినేషన్
అనే కాదండి. మొదటి నుంచి ఒకసారి నేను భారతీయుడు 100 days function Amitabh Bachchan గారు వచ్చారు, అన్నీ ఆయనే అందరికి షీల్డ్స్ ఇచ్చారు. ముందు రోజు సినిమా చూసి ఆయన స్టేజ్ మీద చెప్పారు, South Indian technicians are far better than Bollywood అని ఓపెన్గా చెప్పారు. ఎందుకంటే ఆ రోజుల్లో చంద్రలేఖ సౌత్ ఇండియన్స్ తీశారు. చాలా హిట్ సినిమాలని హాతి మేరా సాథి, రామవర్ష, పెద్ద పెద్ద హిట్లు అందా కానూన్ అన్నీ మన సౌత్ ఇండియన్స్ చేశారు. రాఘవేంద్ర గారు చేశారు, బాపయ్య గారు చేశారు, మురళి, చాలా మంది సౌత్ ఇండియన్ డైరెక్టర్స్ చేశారు,
తాతినేని రామారావు అవును.
చేశారు. జితేంద్ర అయితే చాలా సౌత్ లోనే ఎక్కువ సినిమాలు చేశారు.
అవును, మొన్న కూడా ఇంటర్వ్యూలో అయితే నేను ఎక్కువ సినిమాలు మెడ్రాస్ లో చేశాను.
అవునవును.
Correct sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.